విశ్వాసపు యాత్ర కొనసాగిస్తూ ఆత్మానుసారంగా పాటలు పాడుకుంటూ, ఆత్మానుసారంగా ప్రార్థనలు చేస్తూ, ఆత్మానుసారంగా వాక్యాన్ని వివరిస్తూ, ఆత్మానుసారంగా ఈ నీటి బాప్తిస కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభు మన ప్రార్థన అంగీకరిస్తాడు. ప్రార్థనే మనకు విజయాన్ని కలిగించేది, ప్రార్థనే మనల్ని బలపరిచేది, స్థిరపరిచేది. కనుక విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రభుని అడుగుదాం, ప్రభా, ఈ బాప్తిస కార్యక్రమం తీసుకుంటున్న బిడ్డకు దీవెనకరంగా, వారి ఇంటికి ఆశీర్వాదకరంగా, కూడొచ్చిన మా అందరికీ మా దీవెనకరంగా, కేవలం నీకు మహిమార్థంగా జరిగించులాగున ప్రార్థన చేద్దాం. రత్నకుమారమ్మ గారు ప్రార్థన చేస్తుండగా అందరం ఏకీభిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, జీవం కలిగిన దేవా, నీకు స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలు యేసయ్యా. శక్తిమంతుడు, బలవంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త నా యేసయ్యా, నీకు వందనాలు ప్రభు. తండ్రి, ఎంత గొప్ప రక్షణ నాయన, నిర్లక్ష్యం చేయవద్దన్న దేవా. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. సిద్ధపాటు కలిగి ఉన్నారు ప్రభు, నీకు స్తోత్రాలు. వృద్ధులను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభు. వారికి ఇచ్చిన ప్రేరేపణ బట్టి నీకు స్తోత్రాలు ప్రభు, నీకు వందనాలు యేసయ్యా. తండ్రి, నీకే స్తుతులు ప్రభు, నీకే స్తోత్రాలు తండ్రి. నాయన తండ్రి, నీకు వందనాలు. ఎంత నా తండ్రి, ప్రతి బిడ్డను నాయన ప్రేమించే దేవుడు యేసయ్యా, నీ చెంతకు వచ్చిన వారిని ఎన్నడు విడిచిపెట్టనంటున్న దేవుడు ప్రభు. నీ పాదాలు పట్టుకొని నాయన, వృద్ధులు నాయన నీ చెంతకు వచ్చారు ప్రభు, కరుణించయ్యా, కాపాడేసయ్యా. అయ్యా, వారిని లేవనెత్తండి ప్రభు, వారిని బలపరచండి, వారి పాప దోషాలను మన్నించండి ప్రభు. నీ స్తోత్రాలు అయ్యా. నీ పాదాలు పట్టుకొని గోజాడుతున్నాయా, బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఆ బిడ్డలను కరుణించయ్యా నాయన తండ్రి, వారిని క్షమించండి ప్రభు, వారిని మన్నించండి అయ్యా. నీ స్తోత్రాలు అయ్యా. నీ సిలువ చాటును మరుగుపరచుకయ్యా, నీ రెక్కల చాటును భద్రపరచుకయ్యా. అయ్యా నాయన, నీ స్తోత్రాలు అయ్యా. 99 నీతిమంతుల కంటే ఒక్క పాపి రక్షింపబడుట నీకు ఎంతో మేలుకరమైనది ప్రభు. అయా బిడ్డల పట్ల నాయన నువ్వు ఎంతగానో సంతోషిస్తునేసా, నీకు స్తోత్రాలు ప్రభు. అయా పరలోకంలో నువ్వు ఆనందిస్తునేసా, నీకు స్తోత్రాలు ప్రభు. బిడ్డలందు నా తండ్రి నీ కృప, నీ కనుదృష్టి, నీ కాపుదల ఉంచిన దేవా, నీ స్తోత్రాలు అయ్యా. వారి పట్ల నీ వెలుగును దయచేయండి అయ్యా. వారికి నువ్వు తోడుగుండండి ప్రభు. వృద్ధులను ప్రేమించండి అయ్యా. వారి బలహీనత నుంచి విడుదల కలుగు చేయండి ప్రభు. నీ స్తోత్రాలు. వారికి ఇచ్చిన ప్రేరేపణ బట్టి నీకు వందనాలు అయ్యా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. నీకేమిచ్చి నీ రుణం మేము తీర్చుకోలేమయ్యా. వారి ప్రార్థనలు బలపరచండి అయ్యా. ప్రార్థన అనుభవాన్ని నేర్పండి ప్రభు. అయ్యా నోరు బాగా తెరిచి వారు నింపెదను అంటున్న దేవుడు ప్రభు. వారు ఆశ కలిగి ప్రార్థించి నీ సన్నిధికి రావాలని నాయన, నీ పాదాలు పట్టుకోవాలని ఆశ ప్రభు. వారిని దర్శించి ప్రేమించిన దేవా నీ స్తోత్రాలు.
స్తోత్రాలని వెలుగుతో నింపండి అయ్యా. వారి పలకల చుట్టూ నాయన దేవదూతలు కంచి వేయండి యేసయ్యా, నీ స్తోత్రాలు అయ్యా. అయ్యా వారికి నీ కనుదృష్టి నీ కాపుదల నుంచి వారికి నువ్వు తోడుగుండమని ప్రభువ. అయ్యా బాప్టిజం ఇస్తున్నాను నాయన, దయచేయండి ఆత్మతో నింపండి ప్రభు, నీ స్తోత్రాలు. ఆయన వెలుగును దయచేయండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా నీ కొందనాలు యేసయ్యా, నీ కొందనాలు ప్రభువ. నీ దేవదూతలు కంచి వేయమని అడుగుతున్నాం ప్రభు, నీ స్తోత్రాలు అయ్యా. అన్ని విషయాల్లో నీ కనుదృష్టి నీ కాపుదల ఉంచండి అయ్యా. ప్రార్థన అంతటిలో తండ్రిగా కాపరిగా యజమానిగా ఉండి వారికి తోడుగా ఉండండి ప్రభువ. అయ్యా ప్రారంభం నుంచి ముగింపు అంత దాకా నీ కనుదృష్టి నీ కాపుదల ఉంచండి అయ్యా. ప్రతి బిడ్డ ప్రార్థనలు తండ్రి అయ్యా నీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి. ప్రతి బిడ్డ ప్రార్థన తండ్రి ఆలకించండి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను దర్శించండి, ప్రేమించండి అయ్యా. మా అందరి ప్రార్థన నీ పాదాల చెంత పెడుతున్నాం. నీ కృప నీ కనుదృష్టి నీ కాపుదల ఉంచమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగేడుకొని ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థనలకి దేవునికి స్తోత్రం చెబుదాం. అందరూ పరిశుద్ధ గ్రంథం తెరవండి. ఎప్సిబా అమ్మగారు, ఏది బైబిల్? ఏది బైబిల్ తేవాలండి. ప్రార్థన చేయాలి. ఎక్కడ నా పెళ్లి పేరంటాలకు వచ్చామా? ప్రార్థనే కదా. శాంతమ్మ గారు, వీళ్ళందరిని అమ్మగారు చేయాలా? బైబిల్ తెరవాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం మొదటి నుంచి చదవండమ్మా.
సహోదరులారా, ఈ సంగతి
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియచేయుటకు నాకు ఇష్టం లేదు.
నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘం క్రింద నుండిరి.
అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి.
వారందరూ సముద్రంలో నడిచిపోయి అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తీసం పొందిరి.
అందరును మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తీసు పొందిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానం చేసి ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఎలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి.
వారిలో ఎక్కువ మంది దేవునికి అరణ్యములో సంహరింపబడి వారు
వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి.
మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి.
చాలు. ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఏ సంగతులు అని ఆలోచన చేస్తే, మోషేను బట్టి ఆనాటి కాలములో మేఘములోను సముద్రములోను వారు బాప్తిసం పొందారు. అదే విధముగా వారిలో కొందరు దేవునికి ఇష్టలుగా ఉండలేదు.
దేవునికి ఇష్టలుగా ఉండలేదు. వారికి మనసుకు నచ్చినట్టుగా, కులానికి నచ్చినట్టుగా, మతానికి నచ్చినట్టుగా, లోకానికి నచ్చినట్టుగా జీవించారు. కనుక చాలా మంది అరణ్యంలో రాలిపోయారు. అక్కడ అన్నాడు, వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఒక మాట చదువుకుందాం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం.
ఇందును గూర్చి
కాదమ్మా, 5:11, 4:11.
కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయిన
కాబట్టి అవిధేయత వలన వారు.